మీరు ఆర్డర్ చేసిన తర్వాత షిప్పింగ్ అనేది మేము డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటే మీకు pink and yellow colour combination కలనేత వస్తుంది. ఇది మీకు కనిపించడం గోల్డ్ కలర్, గోల్డ్ షేడ్ అయితే కనిపిస్తుంది. Border dark brown with navy blue, dark navy blue colour చాలా బాగుందండి ఈ కలర్ కొంచెం.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ రీసెంట్గా మనం వాట్సాప్లో చూసిన, యూట్యూబ్ కామెంట్స్లో చూసిన ఎక్కువ మంది అడుగుతున్న కాంబినేషన్స్ వెంకటగిరి శారీస్ చూపించమని అడుగుతున్నారు. అంటే కాటన్లో వెంకటగిరి బోర్డర్ శారీస్ ఇలాగా ఈ వీడియోలో మీకు అవే చూపిస్తున్నానండి. వెంకటగిరి బోర్డర్ కలెక్షన్ అయితే చాలా బాగుండబోతుంది. వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు ప్రైజెస్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, అంటే క్వాలిటీని బట్టి అండ్ ఏదైతే మీకు డిజైన్స్ వస్తున్నాయో డిజైన్స్ని బట్టి కూడా ప్రైస్ ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న వెంకటగిరి బోర్డర్ శారీస్లో ఫస్ట్ డిజైన్ అండి. ఈ శారీ అంతా మీకు కలనేత ఫ్యాబ్రిక్ ఉంటుందండి. మీకు గ్రీన్ కలర్, ఈ శారీ వచ్చేసి green and dark yellow colour, two colours కలనేత combination వచ్చింది. ఏవైతే శారీలో బార్డర్స్ చూస్తున్నారో above and bottom two borders కూడా మీకు వెంకటగిరి బార్డర్ వస్తుందండి. మొత్తం ఈ బార్డర్ మాత్రం జరీ కాంబినేషన్ వస్తుంది. అంటే మీకు చూపించే డిజైన్స్ జరీలో చూపిస్తాను, థ్రెడ్ వీవింగ్లో చూపిస్తాను, బుటీస్లో చూపిస్తాను, అన్నీ డిఫరెంట్గా ఉంటాయి వీడియో మొత్తం. ఇవి అందుకే చెప్తున్నాను, వీడియో క్లియర్గా చూడండి. అండ్ శారీ మధ్యలో చూసుకుంటే మీకు మొత్తం వీవింగ్ బుటీస్ అండి. ఇవన్నీ కూడా మీకు శారీ నేతలోనే వస్తుంది. వీవింగ్ బుటీస్ అనేవి ఇలాగ శారీ అంతా వస్తుంది. విత్ మీకు బార్డర్ పైన టెంపుల్ బార్డర్ టెంపుల్ డిజైన్ అయితే థ్రెడ్ వీవింగ్ వచ్చింది. చాలా మంచి లుక్ వస్తుంది శారీ. ఈ శారీ లైట్ వెయిట్ ఉంటుంది, వెయిట్ కూడా మీకు ఎక్కువ ఏమి ఉండదు. అండ్ పైచింగ్ ఏదైతే మీరు చూస్తున్నారో సో ఇలాగ థ్రెడ్ వీవెన్ పళ్ళు వస్తుంది. వీటిలో ఇంకొక కాంబినేషన్ బ్యూటిఫుల్ ఏంటంటే వీటికి ఇచ్చే బ్లౌజెస్ అనేది వీవింగ్లోనే డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నారండి. సో చూడండి, మీకు బ్లౌజ్ అంతా కూడా బార్డర్ మాత్రం హ్యాండ్స్కి బార్డర్ సేమ్ వస్తుంది, జరీ బార్డర్. బట్ మీకు ఏదైతే బ్లౌజ్ ఇస్తున్నారో శారీలో పడిన బ్లౌజ్ ఇస్తున్నారు. Price two one double nine free shipping. And వీటిలో కలర్స్ చూడండి. సో ఈ కాంబినేషన్ కూడా సో మీకు సేమ్ వస్తుంది. వీటిలో మీకు ఫోర్ టు ఫైవ్ కలర్స్ వస్తాయి జరీ బార్డర్ కాంబినేషన్లో. ఇవన్నీ కూడా మేము ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఇండియాలో మీరు ఎక్కడి నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేసినా ప్రతి శారీ అనేది షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, విత్ హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. శారీ అంతా ఇలాగా మీకు హైట్ కూడా ఈ saris forty seven to forty eight inches, అంటే మీరు ఒకవేళ సిక్స్ ఫీట్స్ ఉన్న పర్సన్, ఆరు అడుగులు ఉన్న పర్సన్ అయినా సరే శారీస్ మీకు హైట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది.
అండ్ ఇలాగా మీకు పళ్ళు కాంబినేషన్, బ్లౌజ్ ప్రతి శారీకి ఈ మోడల్లో ప్రతి శారీకి మీకు మొత్తం ఇలాగ థ్రెడ్ వీవెన్ డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ ఇందులోనే సో గోల్డ్ షేడ్ అండి, అంటే మీకు pink and yellow colour combination కలనేత వస్తుంది. ఇది మీకు కనిపించడం గోల్డ్ కలర్, గోల్డ్ షేడ్ అయితే కనిపిస్తుంది. బోర్డర్ ఏమో మీకు పింక్ కలర్ బోర్డర్ వచ్చింది. శారీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. క్వాలిటీ పరంగా కూడా మీకు శారీస్ బాగుంటాయండి. ఇవి అకేషన్స్కి, ఫెస్టివల్స్కి, మ్యారేజ్ సీజన్స్కి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉంటాయండి శారీస్ మాత్రం. అండ్ వీటికి మీరు బ్లౌజెస్ కూడా ఎక్స్ట్రా కొనుక్కునే పర్చేస్ చేసి స్టిచ్ చేయించే పని లేదు. మీకు మ్యాచింగ్ శారీతో పాటు ఎలాగో థ్రెడ్ వీవెన్ బ్లౌజ్ ఇస్తున్నారు కాబట్టి చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ గ్రే కలర్ ప్రతి మోడల్లో చాలామంది అడిగే కాంబినేషన్ ఎక్కువగా గ్రే కలర్ కూడా ఒకటి. మీకు grey with borders golden colour border వస్తుంది. జరీ బోర్డర్ అనేది జరీ బోర్డర్ అండి. బోర్డర్ మాత్రం శారీ చూడండి ఎంత బాగుందో లుకింగ్. ఇవి మీకు కావాలంటే ఫొటోస్ కూడా పంపిస్తామండి. ప్రతిసారి క్లియర్గా ఫొటోస్ పంపిస్తాం మీకు. మీరు ఫొటోస్లో చెక్ చేసి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. ఈ మోడల్లో వెంకటగిరి బోర్డర్ జరీ కాంబినేషన్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ అండి ఇది. సో ఈ కాంబినేషన్ కూడా మీకు స్నఫ్ కలర్ కాంబినేషన్కి ఎల్లో కలర్ యాడ్ అవడంతో మీకైతే ఇలాగా మొత్తం కాంబినేషన్ అనేది కలనేత వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి, సో ఇలా వస్తుంది. బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. వీటి price two one double nine free shipping. And వీటిలో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. సో మీకు ఈ శారీ వచ్చేసి గ్యాప్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. సో థ్రెడ్ వీవెన్ అంటే ప్రీవియస్ ఇంతకుముందు మీకు చూపించింది గోల్డెన్ జరీ కదా. సో గోల్డెన్ జరీ వద్దు మాకు, థ్రెడ్ బోర్డర్స్ కావాలంటే ఈ శారీ మీకు చెక్ చేయొచ్చు. మొత్తం థ్రెడ్ వీవెనే వస్తుంది, ఎక్కడా మీకు జరీ కాంబినేషన్ ఈ శారీకి ఉండదండి. Above border small border, bottom border ఏమో మీకు గ్యాప్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. విత్ మీకు టెంపుల్ బోర్డర్ డిజైన్ కూడా ఇచ్చారు. శారీ అంతా కూడా కలనేతలో yellow and pink colour combination కలనేత వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూస్తే సో వన్ మీటర్ వరకు రిచ్ పళ్ళు combination, cotton sari with rich పళ్ళు, అది కూడా హ్యాండ్లూమ్ ప్రోడక్ట్లో మీకు చాలా రేర్ కాంబినేషన్ దొరుకుతుంది. అండ్ వీటిలో వచ్చే బ్లౌజ్ అనేది మీకు హ్యాండ్స్కి డిజైన్ ఇస్తూ బ్లౌజ్ అనేది ఇచ్చారు. సో టూ సైడ్ మీకు బోర్డర్ వస్తుంది, బ్లౌజ్ మాత్రం శారీతో పాటు రన్నింగ్ వస్తుంది. వీటి price one eight double nine free shipping అండి. ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, వీటిలో కూడా కలర్స్ మీకు చాలా బాగుంటాయండి. సో ఈ కాంబినేషన్ మీకు green and yellow colour combination వచ్చింది. అండ్ ఈ శారీ చూడండి ఎంత బాగుందో. అండ్ మీకు పైట్ చెంగ్ మెయిన్గా ఇవి గ్యాప్ బార్డర్ కాంబినేషన్స్, మీకు గ్యాప్ బార్డర్ కాంబినేషన్తో ఈ శారీస్ వస్తున్నాయి. రిచ్ పళ్ళు కూడా చూడండి వన్ మీటర్ వరకు. అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు ఆర్డర్ చేసే ప్రతి శారీ కూడా మీకు సో షిప్పింగ్ అనేది మీరు ఆర్డర్ చేసిన తర్వాత షిప్పింగ్ అనేది మేము డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి ప్రతి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. చూడండి ఎంత బాగుందో లుకింగ్ మాత్రం, బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి, చాలా బాగుంది.
కలర్ మాత్రం. అండ్ ఈ శారీస్ మీకు ఇలాగా మన హ్యాండ్లూమ్ శారీస్లో ప్రతిరోజు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మనం చూపిస్తామండి. మన షాప్లో కాటన్ శారీస్లో ఆల్ వెరైటీస్ మీకు వెంకటగిరి మోడల్స్ అయినా, గద్వాల్ మోడల్స్ అయినా, నారాయణపేట క్లాసిక్స్ అయినా, అండ్ ప్రింటెడ్ శారీస్ అయినా, థ్రెడ్ వీవెన్, రిచ్ పళ్ళు కాంబినేషన్స్ నుంచి మీకు ప్రతి డిజైన్ కూడా మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు ఈ శారీస్ అనేవి సింగిల్ చీర కావాలన్నా, ఒక్క చీర మీకు కావాలన్నా మీరు మీకు మేము షిప్పింగ్ అనేది చేస్తామండి విత్ హోమ్ డెలివరీ ఆప్షన్తో. లేదు మాకు బల్క్లో కావాలి, మాకు షాప్స్ ఉన్నాయి లేదా ఇంటి దగ్గర సేల్స్ చేస్తాం, మాకు బల్క్లో కావాలన్నా కానీ మీకు శారీస్ అనేది హోల్సేల్ రేట్స్కే, హోల్సేల్ ప్రైజెస్కి మేము సప్లై చేస్తామండి. హోల్సేల్ రేట్ల కోసం ఇప్పుడే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్కి మెసేజ్ చేస్తే మీకు మేము హోల్సేల్ రేట్స్ షేర్ చేస్తాము. మీరు కావాలంటే హోల్సేల్లో అయినా శారీస్ తీసుకోవచ్చు. అండ్ ఈ కలర్ సంపంగి కలర్ వచ్చింది, సంపంగి ఎల్లో కలర్ చాలా బాగుంది. లుకింగ్ చూడండి ఎంత బాగుందో. ఎక్కువ మంది అడిగే కాంబినేషన్లో ఈ కలర్ కూడా ఒకటి. మెయిన్గా ఇలాంటి కలర్సే ఎక్కువ మంది అడగడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటాయి కొన్ని కలర్స్ మాత్రం. సో వీడియో చూసినప్పుడే మీకు ఆ శారీస్ నచ్చితే వెంటనే మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ చేయొచ్చు. మీకు వీడియోలో ఎంత అయినప్పటికీ ప్రతిసారి క్లియర్గా మీకు చూపిస్తున్నామండి. మీకు వీడియోలోనే క్లారిటీ వస్తుంది. ఇన్ కేస్ మీకు ఫొటోస్ కావాలన్నా క్లియర్గా ప్రతిసారి ఫొటోస్ మీకు పంపిస్తాము. కలర్స్ కానీ, మీరు క్వాలిటీ కానీ, or shipping details, any information మీరు వాట్సాప్లో తెలుసుకొని ఆ తర్వాత ఆర్డర్స్ చేయొచ్చు. ఇందులో ఇంకో colour, so yellow and pink combination, gold shade వచ్చింది లుకింగ్ అయితే. సో ఇలా వస్తుంది శారీ కాంబినేషన్. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో గ్యాప్ బోర్డర్ కాంబినేషన్లో మీరు చూస్తున్న లాస్ట్ కలర్ బ్రౌన్ షేడ్ వచ్చింది శారీ. సో చాలా బాగుంది, ఆఫీషియల్గా ఉంటుంది బ్రౌన్ కలర్స్ అంటే ఎక్కువగా. అండ్ శారీ కాంబినేషన్ లాగా, అండ్ పైట్ చెంగు చూస్తే రిచ్ పళ్ళు కాంబినేషన్లా వస్తుంది. బ్లౌజ్ శారీతో పాటే running blouse, thread weave and sari ఇదంతా కూడా. ఈ sari price one eight double nine free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful thread weaven Venkatagiri border sari అండి. మీకు border two borders same borders వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా కూడా మీకు అంటే బుటీ వస్తుంది. శారీలో మాత్రం మీకు అక్కడక్కడ బుటీ ఉంటుంది. ఏదైతే మీరు పైట్ చెంకి దగ్గర చూస్తారో పైట్ చెంకి దగ్గరలో మాత్రం ఎక్కువగా వస్తుందండి వీవింగ్ బుటీస్. ఈ శారీ చూడండి ఎంత బాగుంటుందో. అండ్ పైట్ చెంగు కూడా మీకు సో ఇలా వస్తుంది. సో ఇది కూడా మీకు చాలా మంచి లుక్ వస్తుంది శారీ మాత్రం, కాంబినేషన్ బాగుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా సో ఇలాగ శారీతో పాటే మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, విత్ శారీలో పన్నా వస్తుంది. బోర్డర్స్ చాలా బాగుంటాయి ఈ శారీకి, థ్రెడ్ వీవెన్ బోర్డర్స్, ఇందులో కూడా జరీ అనేది మీకు రాదు. Sari price one two double nine free shipping. And ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. సో చాలా బాగుంటాయి కలర్స్ కూడా. మెయిన్గా ఎవరైతే వెంకటగిరి బోర్డర్ శారీస్ కావాలని అడుగుతున్నారు ఈ మధ్య ఎక్కువగా, మీకు అంటే థ్రెడ్ వీవెన్లో చూపిస్తున్నామండి ఎక్కువ. జరీ కాంబినేషన్స్ ఎక్కువ ఉంటాయి వెంకటగిరిలో, బట్ మీకు థ్రెడ్లో చూపిస్తున్నాము. థ్రెడ్స్ ఎక్కువగా అడుగుతున్నారు, జరీస్ ఈ మధ్య తక్కువ, వెంకటగిరి కాంబినేషన్స్ తక్కువ అడుగుతున్నారండి. సో అందుకే మీకు ఒకవేళ జరీ కాంబినేషన్స్ కావాలంటే ఇప్పుడే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, షూర్గా ఆ మోడల్స్ కూడా మనం చూపిద్దాం. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్స్ అన్ని మీరు మన షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. సో మీకు షాప్ దగ్గరకు వచ్చి షాప్లో ఉన్న కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. బ్లౌజ్ ఇలాగా. అండ్ లేదంటే ఆన్లైన్ నుంచి కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చండి. W W W dot Bhavana handlooms dot in మన వెబ్సైట్ అండి. వెబ్సైట్లో మీకు ప్రింటెడ్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. సో వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఉన్న కలెక్షన్స్ చెక్ చేసి మీరు వెబ్సైట్ నుంచి కూడా శారీస్ అనేవి తీసుకోవచ్చు. అండ్ పైట్ చెంగ్ చూడండి ఇలా వస్తుంది. వెబ్సైట్లో మీరు క్రెడిట్ కార్డ్స్ యూస్ కూడా యూస్ చేయొచ్చండి. క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా శారీస్ తీసుకోవచ్చు. అండ్ చూస్తున్నారు కదండి ఎంత బాగున్నాయో డిజైన్స్ అయితే. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు మల్మల్ కాటన్ శారీస్, గంజి అవసరం లేని శారీస్ మీకు చూపించామండి. నియర్లీ ఫార్టీ ప్లస్ కలర్స్ చూపించాము. ఒకసారి చెక్ చేయండి. మీకు ఒకవేళ గంజి అవసరం లేకుండా కాటన్లోనే కావాలంటే నిన్నటి వీడియోలో శారీస్ కూడా మీరు చెక్ చేసి అవి కూడా ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకొక కలర్. సో కలర్స్ కూడా మీకు ఈ వీడియోలో చూపించే శారీస్లో ఈ కలర్ రాలేదు, ఈ కలర్ వస్తే బాగుంటుంది అని అనుకోవడానికి లేకుండా ప్రతి కలర్ మ్యాక్సిమం మీకు చూపిస్తున్నానండి. కలర్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి ఈ శారీస్ అనేవి. అండ్ ఈ శారీలో బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో కాంబినేషన్ చూడండి చాలా బాగుంది శారీ, ఎంత డీసెంట్గా ఉంటుందో. అకేషన్స్కి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి మీకు sari, thread weave and sari. And maintenance చేయాలండి, చాలామంది అడుగుతూ ఉంటారు. మీరు మెయింటెనెన్స్ చేస్తుంటే శారీస్ చాలా బాగుంటాయి. Sari price one two double nine free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ ఈ శారీ మీకు వితౌట్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ రాదండి ఈ శారీకి. అండ్ ఈ శారీలో మీకు కనిపించే డిజైన్ ఏదైతే ఉందో మొత్తం థ్రెడ్ వీవెన్, అంటే ఏదైతే వీవింగ్లోనే మీకు శారీ వస్తుంది డిజైన్ అంతా కూడా. ప్రింట్ ఉండదు, జరీ కాంబినేషన్ ఉండదు. శారీ అంటే కొంచెం కొత్తగా డిజైన్ ఉండాలి అని టూ షేడ్స్ టైప్ ఉండాలనుకుంటే మీకు టూ షేడ్స్ వస్తుంది, విత్ థ్రెడ్ వీవెన్ వస్తుంది శారీ డిజైన్ అంతా. మీకు పైచింగ్ కూడా చూడండి. సో ఇలాగా వన్ మీటర్ బ్లౌజ్ రాదండి ఈ శారీస్కి. ఈ sari price seven double nine free shipping. And ఇందులోనే పింక్ అండ్ గ్రే కాంబినేషన్ కూడా బాగుంటుంది. సో ఇలా వస్తుంది శారీ అంతా. Five point five zero meters మీకు శారీ లెంత్ అనేది ఉంటుంది. అండ్ హైట్ కూడా మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది హైట్ అనేది. పళ్ళు ఇలాగా. అండ్ ఇందులోనే మరొక classic colour, so dark brown with navy blue, dark navy blue colour చాలా బాగుందండి ఈ కలర్. కొంచెం కొత్తగా డి డిజైన్గా ఉండాలంటే ఇవి మీరు చెక్ చేయొచ్చు. మీకు టూ షేడ్స్లో థ్రెడ్ వీవెన్ అనేది కొంచెం కొత్త డిజైన్ ఈ శారీ మోడల్ అయితే. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్కి మీకు బోర్డర్ అంటూ కూడా ఉండదండి, బోర్డర్లెస్ శారీ ఇది. మీకు బోర్డర్ అంటూ ఏమీ ఉండదు. శారీ అంతా కూడా మీకు ఇలానే డిజైన్ వస్తుంది. మీకు ఈ colour grey colour combination, light grey and dark grey combination వచ్చింది. అండ్ పైట్ చెంగ్ మీకు ఇలాగా బ్లౌజ్ రాదు. ఈ saris prices seven double nine free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన మీరు అడుగుతున్న వెంకటగిరి బోర్డర్ శారీస్ అయితే చూపించాం. Thanks for watching.